నీ కళ్ళు పలికే ఊసులు అందాలన్నీ పల్లవి ఆలపించే పాటలు ప్రేమే నాకు పంచే జ్ఞాపకాలురా. రేగే మోగ తలపే వలపు పంటరా. మాటే రాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు అందాలన్నీ పల్లవించి ఆలపించే పాటలు ప్రేమే నాకు పంచే జ్ఞాపకాలురా. రేగే మోగ తలపే వలపు పంటరా. వెన్నెలల్ల పూలు విరిసి తెనల చిలికెను చంత చేరి ఆదమరిచి ప్రేమల కొసగన్ను చందనాల పూలు తల్లి చూపులు కల్లె చన్ను చందమామ పట్ట బొగిలే నింగిని పొడిచి కన్నె పిల్ల కళ్ళలే నాకిక లోకం సన్నజాజి కళ్ళలే మోహనరా. చిలకల పలుకులు అలుకులు బులుకులు నా చెలి సొగసులు నన్నే మరపిల్తే మాటే రాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు అందాలన్నీ. చూడండి, ఏమో పెట్లు కావాలంటే నిద్రపీసి.
ఎట్లెవరంటే?
మహారాజా మహారాజా, అమ్మవారు బిడ్డలు కమ్మన్నారు, నిన్ను నిద్రపోమంటారు కనుక మేలుకొని అమ్మ పైన ప్రేమ చూపించు.
లేవయ్యా పైనకి.
బా అమ్మా.
ఏం కడుపు నొస్తుంది బా అమ్మ అంటే 3 సార్లు లేపించుకుంటే మటన్ నాయుడు మేలుకో హుషారు. అమ్మాయి మీద లవ్ చూపించి ఏడు కాదు ఆడు ఊగు. అప్పుడప్పుడు లేపము. జాబిలమ్మ ఆగవమ్మ ఆలకించవ మదిలో రేగిపోయే మూగ ప్రేమ ఇన్న వించవ ఈయద కోత అమావాస్యకే బలై మన కదా ఎటెలుతున్నదో నీకు తెలియదా? నా బ్రతుకున్న బ్రతుకై ముడి పడిపోయినవో ప్రియతమా. జాబిలమ్మ ఆగవమ్మ ఆలకించవ మదిలో రేగిపోయే మూగ ప్రేమ ఇన్న వించవ ఈయద కోత అమావాస్యకే బలై మన కదా ఎటెలుతున్నదో. నీ మనసున తన కొలువంటూ నిన్ను చే పోయినా పోయినాడు పోయినా. అయ్యో ఇన్ని మగ జీతం మేకనే చచ్చిపోయినా
ఏయ్ ఏయ్, ఏడేస్తావురా? ఏడవత పాలు ఉంటే చూడు, ఇప్పుడే పోయిన అట్లా పడిపోయినాడు అంతే.
ఉంటుందా?
చూడు, అయ్యో నీ జీతం మునిగిపోయి కదరా. మహామంత్రి,
ఆడ కలెక్షన్ ఉందా?
ఏమి జరిగిందిరా?
కట్అవుట్ లూజ్ అయినాయి.
చేతులు ఎంత పోతారా
మో గుడికి పిలిచిపోమ్మో.
బాబు?
ప్రాణేశ్వర, ఎలాంటి అడుగు?
ఊరికే పడిపోయి సాయి నేనే. ఓ టీ పెట్టండి ఓనర్లా.